భారతదేశంలో డ్వాక్రా సంఘాలు అనేవి మహిళలని ఎంతో అభివృద్ధి స్థానానికి తీసుకువచ్చాయనే చెప్పుకోవాలి. ఈ యొక్క డ్వాక్రా సంఘాలు అనేవి మహిళా సాధికారత, ఉమెన్ ఎంపవర్మెంట్ మరియు సామాజిక ఆర్థిక పరంగా మహిళలని అభివృద్ధి చేయాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క డ్వాక్రా సంఘాలు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క డ్వాక్రా సంఘాలు అనేవి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 1991వ సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క మహిళల అభివృద్ధి, వారి యొక్క ఆర్థిక అభివృద్ధి తోడ్పడాలి అన్న ఉద్దేశంతో వారు సామాజికంగా ఆర్థికంగా ఎదుగుదల కోసము ఈ యొక్క డ్వాక్రా సంఘాలు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఈ యొక్క డ్వాక్రా సంఘాలు అనేవి మహిళలకే ఇవ్వటం జరిగింది. ఇక ఇప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క డ్వాక్రా సంఘాలు అనేవి పురుషులకి కూడా ఇచ్చే విధంగా ప్రభుత్వము చర్యలు చేపట్టబోతుంది. అయితే ఈ యొక్క పురుషుల డ్వాక్రా సంఘాలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలో ప్రారంభం కానున్నాయి. అయితే ఈ యొక్క పురుషుల డ్వాక్రా సంఘాలకి ఎవరు అర్హులు, ఎంతమంది సభ్యులు ఉండాలి, వారికి ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలో విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మామూలుగా అయితే మహిళలకి డ్వాక్రా సంఘాల్లో 10 మంది సభ్యులు ఉంటారు. అదేవిధంగా పురుషుల డ్వాక్రా సంఘాల్లో 5 మంది సభ్యులు ఉంటారు. వారి యొక్క కనీస వయసు 18 సంవత్సరాలు ఉండాలి, 60 సంవత్సరాల లోపు ఉండాలి. అయితే ఈ యొక్క సభ్యులు అందరికీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసిస్తూ ఉండాలి. ఇవి పురుషుల డ్వాక్రా సంఘాల యొక్క అర్హతలు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం జిల్లా అనకాపల్లిలో ఈ యొక్క 28 పురుషుల డ్వాక్రా సంఘాలను గుర్తించి వారికి లోన్లు ఇవ్వటానికి కూడా ప్రభుత్వము ఏర్పాట్లు చేయడం జరిగింది. అనకాపల్లిలో 28 పురుషుల డ్వాక్రా సంఘాలను కూడా స్థాపించడం మరియు 28 పురుషుల డ్వాక్రా సంఘాలు కూడా ఏర్పాటు చేసి వారికి త్వరలోనే లోన్స్ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ యొక్క గ్రూపులో సభ్యులకు 5గురు సభ్యులకు మొదటగా ₹1,00,000 లోన్ ఇస్తారు. ఇది యొక్క లోన్ను కరెక్ట్గా టైం టు టైం కట్టిన వాళ్ళకి తర్వాత ఈ యొక్క లోన్ పరపతి అనేది తదుపరి సంవత్సరంలో పెంచి ఇస్తారు అని ప్రభుత్వం కూడా తెలపడం జరిగింది.